శ్రీం శ్రీ అయి నమః. కల వెంకటనాయక ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరి ఛానల్ అయినటువంటి CTV colors of life channel మీ అందరి కోసం, మీ అందరి శుభాన్ని కోరి నడిపిస్తున్నటువంటి ఈ కార్యక్రమం శ్రీలక్ష్మి ఆకర్షణ. లక్ష్మిని ఎలా ఆకర్షించుకోవాలి, ఎలా దగ్గర పెట్టుకోవాలి, ఎలా వృద్ధి చెందించుకోవాలి, ఏం చేస్తే లక్ష్మిని మనం ఇన్సల్ట్ చేసినట్టు అవుతుంది, తప్పుగా అవుతుంది, మన ఇబ్బందుల్లోకి నెట్టబడతాము అనే అమూల్యమైనటువంటి ఎవ్వరూ చెప్పనటువంటి, ఇంతవరకు యూట్యూబ్లో ఎవ్వరూ చెప్పనటువంటి అనేక అనేక నూతన అంశాలతో మనందరం పాటించడానికి వీలుగా ఉండే కంఫర్టబుల్ ఇష్యూస్తో, విశేషాలతో మీ ముందుకు వచ్చింది శ్రీ లక్ష్మి ఆకర్షణ అనే కార్యక్రమం అండి. ఇక ఆలస్యం చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకొని ఆల్ అన్న ఆప్షన్ని మాత్రమే మీరు ప్రెస్ చేసుకోండి. అప్పుడు ఏ ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా మీరు చూస్తారు. వీడియో వినేసి అక్కడితో బంద్ చేసేయకుండా ఒక లైక్ చేయండి, అట్లాగే ఇంకెవరికైనా షేర్ చేయండి. తప్పకుండా షేర్ చేస్తారని, మన ఛానల్ గ్రోత్ని పెంచుతారని మరింతగా ఆశిస్తూ మీకోసం ఒక అద్భుతమైనటువంటి అంశం చెప్పబోతున్నానండి. కుబేరుల్ని కూడా ఎందుకో పనికిరాని వాళ్ళుగా మార్చేసేటటువంటి తప్పులు కొన్ని ఉంటాయి. కుబేరులు అంటే డబ్బు బాగా ఉన్నవాళ్ళు, డబ్బుకి ఏమాత్రం చూసుకోక్కర్లేని వాళ్ళు, వాళ్ళ అవసరాలకి ఎవరిని అడగక్కర్లేని వాళ్ళు, వాళ్ళే కుబేరులు. అటువంటి కుబేరులను కూడా రోడ్డు మీదకి లాక్కొచ్చే అలవాటు ఒకటి ఉందండి. ఆ రోడ్డు మీదకి లాక్కొచ్చే అలవాటు అంటే వాళ్ళకు ఉన్నవన్నీ పోతాయని కాదండి, వాళ్ళకి ఏది ముఖ్యమో అది పోతుంది, ఏది ముఖ్యమో అది పోతుందండి. ఎందుకంటే అలాంటి కుబేరులు అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ వ్యాపారులే అవుతారు. ఎందుకంటే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, నెల జీతాలకు పనిచేసేవాళ్ళు కుబేరులు అయ్యే అవకాశాలు చాలా తక్కువ అండి. వ్యాపారాలు చేసేవాళ్ళు ఒకేసారి పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడిని మల్టిపుల్ చేసుకునే వాళ్ళకే ఎక్కువగా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక అటువంటి వాళ్ళు జాగ్రత్తగా వ్యవహరించకపోయినట్టయితే జరిగే అనర్థం గురించే ఇప్పుడు నేను చెప్పబోతున్నానండి. అదేంటంటే మీరు వ్యాపారులే కుబేరులు అవుతారు. అదే కదా చెప్తున్నాను నేను. వ్యాపారం చేసేవాళ్ళు, రాజకీయ నాయకులు, ఇట్లా కొన్ని కొన్ని రాజకీయ నాయకులు అనేది ఇప్పుడు మనకు అన్వాంటెడ్ టాపిక్. ఎక్కువగా మనీతో ఎక్కువగా మనీ లాండరింగ్ చేసేవాళ్ళు, తర్వాత మనీకి సంబంధించి లాండరింగ్ మళ్ళీ నేరం, మనీతో ఏమంటారు దాన్ని ఫైనాన్స్ చేసేవాళ్ళు, తర్వాత మనీతో వ్యాపారాలు చేసేవాళ్ళు, తర్వాత అనేక వ్యాపారాలు చేసి మనీని సంపాదించుకున్న వాళ్ళు, ఇబ్బడి ముబ్బడిగా తరతరాల ఆస్తి ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు చేసే ఒక తప్పుడు పని ఒకటి ఉందండి. దానివల్ల వాళ్ళు ఎలాంటి స్థితికి వస్తారు అంటే వాళ్ళకి ఏది అవసరమో అది మాత్రం ఉండదండి. దానికి లైవ్ ఎగ్జాంపుల్స్ కూడా మీకే అర్థమవుతాయి నేను చెప్పిన తర్వాత. ఏంటంటే అలాంటి వాళ్ళు ఎక్కువగా జనాలతో జనాల కోసం వ్యాపారం చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు అలవాటు చేసుకోవాల్సింది ఒక్కటేనండి, పొరపాటున కూడా ప్రజలని అంటే సాటి మనుషుల్ని మోసం చేసి లేదా కల్తీ చేసి లేదా దోచుకొని డబ్బులు తీసుకోవడం అనేది మానేయండి వ్యాపారంలో. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యాపారము టాప్ లెవెల్కి వెళ్ళడానికి మోసం చేసి దోచేసుకుని కల్తీ చేస్తేనే వెళ్ళరండి. ఓవర్ నైట్ కుబేర్లు అయ్యేవాళ్ళు అవి చేస్తేనే వెళ్తారు. అలాగంటే ఓవర్ నైట్ అంటే ఒక్క నైట్ అని కాదండి అర్థం. ఒక ఏడాది, రెండేళ్ళు, మూడేళ్లలోనే ఒక 30 బ్రాంచీలు ఎక్కడి నుంచి వస్తాయండి? అన్యాయార్జితము అని అర్థం అది. అలాగ ఒకరి ఉసురు పోసుకుని సంపాదించుకున్న సొమ్ముతో పైకెదుగుతున్నటువంటి వాళ్ళు తప్పకుండా వాళ్ళకి అత్యంత అవసరం అనుకున్నది పోగొట్టుకుంటారు. This is divine judgement. వాళ్ళకి ఎంత అవసరమో, ఎవరి కోసమైతే వాళ్ళు తాపత్రయపడి అంత మోసాలు చేశారో, అంత నేరాలు చేశారో, అంత చట్టాన్ని చుట్టంగా చేసుకుని బతికి బయటపడుతున్నారో, ఎవరి కోసమైతే వాళ్ళు తాపత్రయం చెందారో వాళ్ళకి మాత్రం అవి అందమండి. వాళ్ళని వీళ్ళైనా లాస్ అవుతారు, వీళ్ళని వాళ్ళైనా లాస్ అవుతారు, వాళ్ళు లైఫ్ అయినా లాస్ అవుతారు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కనుక కుబేరులు అవుతున్నారు అంటే అర్థం ఏంటి? మహాలక్ష్మి కళ వాళ్ళల్లో సంపూర్ణంగా ఉన్నట్టు, వాళ్ళు చేసే వ్యాపారం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్నట్టు, ఇంకాను వాళ్ళ పూర్వజన్మ సమృద్ధికరమైన పుణ్యంలో వాళ్ళు మునిగి తేలుతున్నట్టు, ఏదో భగవంతుడి కృప వాళ్ళ మీద వర్షిస్తున్నట్టు, అది చాలదన్నట్టు ప్రతి విషయంలోనూ సాటి మనిషి ఉసురు పోసుకుని ఎదగడం మొదలెడతారు. చాలా ఫాస్ట్గా ఎదుగుతారు. ఆ ఎదిగిన వాళ్ళు ఒదిగి ఉండడాన్ని మర్చిపోతారు, తగ్గడాన్ని మర్చిపోతారు, ఎక్కడ సెట్ చేసుకోవాలో అది మర్చిపోతారు. దాంతో ఎవరి కోసం తాపత్రయపడి వాళ్ళు ఇన్ని నేరాలు చేశారో వాళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతారు. కనుక తద్వారా వీళ్ళు సంపాదించింది ఎవరి కోసం? వీళ్ళు అన్ని నేరాలు చేసింది ఎవరి కోసం? వీళ్ళు ఇంత కష్టపడి ఎవరి సంతోషాన్ని చూడడానికి? అలాంటి క్వశ్చన్ మార్కులో పడతారండి. కనుక కుబేరులు ఎప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఏమీ లేనివాడు జాగ్రత్తగా ఉండక్కర్లేదు, వాడికి ఏం ఉండదు పోవడానికి. పాపం వాడు ఎలా ఉన్నా పర్వాలేదు, పట్టుబట్టలు కట్టుకున్నవాడేనండి. ఎక్కడ కూర్చోవాలో ఆలోచించుకోవాలి.
ఎందుకంటే ఒకసారి మురికైపోయాయంటే వాళ్ళు కట్టుకోలేరు. అలాగే జీవితం <clears throat> ఎదుగుతున్న కొద్దీ ఒదగడం నేర్చుకోవాలి. అలాగే ఆర్థికంగా ఎదుగుతున్న కొద్దీ మాట సులువు రావాలి. అలాగే వృత్తిపరంగా ఎదుగుతున్న కొద్దీ ఏమీ తెలియనట్టు ఉండాలి. అంతేగాని అన్నీ నాకే తెలుసు, అంతా నాకే తెలుసు, అంతా నేనే, అన్నీ నేనే అంటే శూన్యం కూడా నువ్వే అవుతావు. ఇది మహాలక్ష్మి కాదండి, భగవంతుడు ఇచ్చే డివైన్ జడ్జిమెంట్ ఇది. దీన్ని ఎవడు ఆపలేడు. కనుక మహాలక్ష్మి కూడా అందులో ఇంక్లూడెడ్ కాబట్టి చెప్తున్నాను మన స్లాట్లో. తప్పకుండా అపర కుబేరులు జాగ్రత్త వహించండి. ఉసురు పోసుకుని మీ తరువాత తరాలకి శూన్యం చేయకండి. అలాగే మీ తరువాత తరాలను చూసి ముచ్చటపడవలసిన మీ ఆనందాన్ని పణంగా పెట్టి ఏం సంపాదిస్తారు? కనుక ఇవన్నీ ఆలోచించుకొని అవధులు దాటినటువంటి లక్ష్మి ఆనందాన్ని ఇవ్వదని తెలుసుకోండి. అందరం తెలుసుకుందాం. అవధులు దాటిన లక్ష్మి, అవధులు దాటిపోయి limitless money, countless money, boundaries less desires ఎప్పుడూ కూడా సుఖాన్ని ఇవ్వవు, సంతోషాన్ని ఇవ్వవు, తృప్తినివ్వవు. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మహాలక్ష్మిని ఏ రకంగా అదుపులో పెట్టుకోవాలి అనేది మనమే ఆలోచించుకోవాలి. ఎవరి స్థాయిలో వాళ్ళు ఆలోచించుకోవాలండి. డివైన్ జడ్జిమెంట్కి మనం దొరకొద్దు, ఎప్పుడూ కూడా దొరకొద్దండి. ఉన్నంతలో సుఖంగా ఉందాం, ఉన్నది ఒక్కటే జీవితం, దాన్ని ప్రతిఫలం ఆశించకుండా ప్రశాంతంగా జీవిద్దామండి. కనుక మహాలక్ష్మి దీవెన కోసం మరింతగా మరింతగా ఎదురు చూస్తూ మీ అందరి సౌఖ్యాన్ని సదా వాంఛించే శ్రీం శ్రీయాయ నమః.